Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది బీపి రవ్వ పులిహోర. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇది గ్లాస్ రవ్వ అనమాట. గ్లాసు రవ్వకి 2 గ్లాసులు ఎసరు పోసుకొని కొద్దిగా నూనె కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకోండి. పెట్టేసేసుకొని 3 విజిల్ రానిచ్చేయండి. చక్కగా ఉడికిపోద్ది. విజిల్ వచ్చేసిన తర్వాత తీసి ఇలా ఒక బేషన్లో ఆరబోసుకోండి, పొడి పొడిగా అయ్యేటట్టుగా. ఎసరు పోతాం, అదంతా చీపిస్తాం. నేనేం చేశానంటే మా అమ్మాయిని చేయమని చెప్పి నేను మర్చిపోయి వీడియో తీస్తాం పక్కకి వెళ్ళిపోయా. కుక్కర్ వచ్చినాక గుర్తొచ్చింది అనమాట వీడియో తీయలేదని. ఓకే, అది కావాలి. అది మామూలుగా కుక్కర్లో ఇంతే, మనం ఒక గ్లాసు రవ్వ పోసి 2 గ్లాసులు ఎసరు పోసి కొద్దిగా నూనె కొద్దిగా సాల్ట్ వేసుకొని దాన్ని సరిపడా విజిల్ రానిస్తాం. ఒక 3 విజిల్. 3 విజిల్ రాగానే చల్లార్చి పెట్టేసేసుకోండి. మన అన్నం ఇప్పుడు పులిహోరకి ఎలా పెట్టుకుంటాం అలా. ఇవిగో పెద్ద సైజు నిమ్మకాయలు 2 రసం తీసి పెట్టుకోవాలి. ఒక 50 గ్రాములు శనక్కాయ గుళ్ళు, తాలింపులు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, 3 ఎండుమిరకాయలు. మీ దగ్గర ఉంటే కొంచెం జీడిపప్పు తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు తాలింపుకి మనం రెడీ చేసేసుకుందాము. గిన్నె పెట్టేసుకొని తాలింపుకి మూకుడు పెట్టుకొని నూనె పోసుకుందాం సరిపడా. ఎంత పట్టదు నూనె కూడా ఎక్కువ పట్టదు. ఒక 50 గ్రాముల నూనె అయితే చాలు. ఒక 50 గ్రాముల నూనె వేసేసుకొని మీకు కాలితే నెయ్యి కూడా వేసుకోవచ్చు కొద్దిగా. నూనె కాగనిచ్చి మనం తాలింపులో వేసుకుందాం. ఎండుమిరకాయలు, కరివేపాకు లేదు నా దగ్గర, మీరు కరివేపాకు కూడా వేసుకోండి. ఎండాకాలం వచ్చిందంటే కరివేపాకు కరువు అయిపోద్ది. తాలింపు గింజలు నూనె బాగా కాగినాక వేసుకోమాకండి, కొద్దిగా వేడైనాక వేసేసుకోండి. ఎందుకంటే మాడిపోతే పోపు బాగోదు. పల్లీలు మాడకుండానే వేసేసుకోవాలన్నమాట, బాగుంటుంది. పల్లీలు కొంచెం ఎర్రగా ఏగనిద్దాం. పల్లీలు ఎర్రగా వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది భలే ఉంటుంది అబ్బా, తేలిగ్గా అరిగిపోద్ది, టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది నిమ్మకాయ పులిహోర అనమాట. బీపు రవ్వ నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది జీడిపప్పు.
మనం చక్కగా గుప్పుడు తినొచ్చు, తొందరగా అరిగిపోద్ది కూడా మనకి. చూడండి, నేను ఏదో పని చేస్తున్నా, మా మనవరాలు తీయమన్నాను. చూడండి ఎలా తీస్తుందో చూసారా, పిల్లల ఆటకైతనం కదా. చూడండి, ఇంకొద్దిగా ఉప్పు మనకి, ఎందుకంటే అన్నంలో వేసుకుని అది బీపి రవ్వలో వేసింది తక్కువ కాబట్టి ఇంకొద్దిగా వేసుకుంటాం. అది దాంట్లో కలవదు కాబట్టి నిమ్మరసంలో వేసి కలిపేసుకుంటాం అన్నమాట. నిమ్మరసంలో ఉప్పు వేసేసి దాన్ని కూడా కలిపేసుకొని దాంట్లోనే పసుపు కూడా వేసేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు బీపి రవ్వని మనం అటు ఇటు కలిపామనుకో శుద్ధలాగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా కలిపేసుకొని మనం నిమ్మరసం కలిపి గరిటతో తిప్పామనుకోండి, చక్కగా అంత పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ మట్టి వేరే లెవెల్ అదిరిపోయింది. ఇక చూడండి, పూర్తిగా ఆరిపోయినాక ఇలా వస్తుంది అన్నమాట. నూనె వేస్తాం కదా, అతుక్కుపోదు. నూనె అయిపోతే అతుక్కుపోద్ది అనమాట. ఇప్పుడు ఆ గింజంతా తీసేసి రసం పోసేసుకుందాం. రసం పోసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. మరమరాల ఉప్మా మళ్ళీ ఒకసారి చేసి పెట్టమని అడుగుతున్నారు నన్ను కొంతమంది. పెడతా, మళ్ళీ పెడతాను, ఈసారి పెడతాను. పిల్లలు సెలవులు వచ్చినాక వాళ్ళు ఇంటికాడ ఉంటారు కదా, చేసి పడేస్తే తింటూ ఉంటారు. ఈ 10 రోజులు పోతే సెలవులు వస్తాయి, అప్పుడు చూద్దాము. అలా కలిపేసుకుంటాం అన్నమాట. పిసకక్కర్లేదు, ఊరికే ఏళ్ళ మీద ఇట్ట పై పైన స్మూత్గా అంటే అంతా కలిసిపోద్ది. నూనె రాస్తాం కాబట్టి, నూనె వేస్తాం కాబట్టి ఉడికేటప్పుడు మనకి చేతికి బంక బంకగా అతుక్కోదు. ఇదైనా అంతే, అన్నం పులిహోర అయినా అంతే. నూనె వేసుకుంటే అన్నం ఉడికేటప్పుడు మన చేతికి అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. దీన్ని మొత్తం కలిపేసేసి శుభ్రంగా వైట్ అనేది లేకుండా ఎల్లో కలర్ వచ్చేటట్టు కలిపేసుకొని దీంట్లో కొంచెం తాలింపు వేసేసుకోవచ్చు. ఇలా తాలింపు కూడా చల్లారద్దు కదా. ఉప్పు సరిపోయిందో లేదో చూడమంటుంది మా అమ్మాయి. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. పులుపు ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. తాలింపు నూనె ముందు నూనె లేకుండా తాలింపు కలుపుకోండి. ఒకవేళ మీకు తెలియక గబిక్కున ఎక్కువ పడింది అనుకో, నూనె నూనె కింద ఉంటుంది కదా, ఇలా వేసుకొని చాలపోతే అప్పుడు నూనె వేసుకొని కలుపుకోవచ్చు. మళ్ళీ ఆ కొద్దిగా నూనె పక్కన పెట్టేసింది అనమాట అమ్మాయి. భలే ఉందండి ఉప్మా బట్టి. బా కలుపుతుంటే నోట నీళ్ళు ఊరుతున్నాయి, తింటే ఏమో రుచిగా ఉంది. తాలింపు లేకుండానే బాగుంది. ఇలాంటివి చేసుకొని కదబ్బా తినాల్సింది అసలు మనం. ఇలాంటివి తినకుండా ఏ అట్లు ఇడ్లీలు ఫాస్ట్ ఫుడ్లు తిని మన ఒళ్ళు పాడు చేసుకుంటున్నాం.
ఇది 2 రోజులకి 3 రోజులకి ఒకసారి చేసుకుంటే బాగుంటుంది ఇది. మీరు చేసుకోండి, పిల్లలకి చేసి పెట్టండి. పోనీ మీకు ఇలా చేస్తాం కుదిరిపోయిన ఒకసారి పాడైనా రెండోసారి బాగా వస్తుంది కదా. ముందు టీ గ్లాసుడు చేసుకుంటే తెలుస్తుంది. ఒక పావు సేరు కాకుండా ఇది పావు సేరు టీ గ్లాసు. నూనె చాలలేదుగా కొద్దిగా వేసేసేస్తాను మొత్తం. అది కూడా ఒక టీ గ్లాసు వేసుకొని చూడండి ముందు, అంటే ఒక 100 గ్రాములు, ఒక 100 గ్రాములు చూడండి ముందు ఇద్దరు తినొచ్చు. ఒక 100 గ్రాములు అయితే ఇది నలుగురు తిన్నాం మేము. తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. ఎవరో నాకు తమిళ్లో కామెంట్ పెట్టారు, రీల్ పెడితే ఏదో తలకాయ ఏంటో అని పెట్టాడు, అర్థం కాలేదు మాకు. తెలుగులో పెట్టమన్నాను. దీని చింతపండు తలకాయ ఎంత ఏంటో అని పెట్టారు, అర్థం కాల తమిళ్. ఎవరికన్నా అర్థమైతే మాకు తెలుగులో పెట్టండి, లేకపోతే ఇంగ్లీష్లో పెట్టండి. తమిళ్ మాకు రాదు. సరే అయిపోయింది. వేడి వేడిగా చక్కగా తినచ్చు. Okay friends, thank you.